సార్, ఇక మార్కెటింగ్ విషయానికి వస్తే నాటుకోళ్ళు అంటే అది ఒక రకంగా మార్కెట్ ఉంది. సో ఈ రాజశ్రీకి సంబంధించి ఏ విధంగా మార్కెట్ చేసుకోవాలంటే?
ముఖ్యంగా ఈరోజు వస్తాలకే ఈరోజు నగర ప్రాంతాల్లో కూడా బాగా, ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో హెల్త్ కాన్షియస్లో చాలామంది కూడా ఏం చేస్తారంటే నాటుకోళ్ళ మాంసం అనేది ప్రిఫరబుల్గా ఉందండి ఈరోజు. ఎందుకనంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఎప్పటి నుంచో కూడా అనాదిగా వచ్చే మన మానవ నాగరికతలో ఒక జీవన విధానంలో ఒక భాగమైపోయేసేసి నాటుకోడి అనేది ఎప్పుడు కూడా డిమాండ్ ఉందండి. ముఖ్యంగా ఈరోజు హెల్త్ కాన్షియస్లో చూసుకున్నట్లయితే చాలామంది మాకు నాటుకోడి కావాలి, నాటుకోళ్ళతోటి మంచి మాంసం అనేది కొద్దిగా మంచిగా, ఎందుకంటే టేస్టీ కూడా ఉంటుంది. ఇతర మాంసాలతో చూసుకున్నట్లయితే కొద్దిగా టేస్టీగా ఉంటుంది కనుక అంటే ప్రకృతి సిద్ధంగా లభించేటువంటి ఏవైతే ఈ యొక్క గ్రాసెస్ కానీ అలాంటివి మొక్కలు, చిన్న చిన్న మొక్కలు కానీ అవి తినేసేసి పెరుగుతాయి కనుక అవి టేస్ట్ కూడా రావడం జరుగుతుంది కనుక హెల్త్ కాన్షియస్లో హెల్త్ టేస్ట్తో పాటు రుచితో పాటు ముఖ్యంగా హెల్త్ కాన్షియస్లో కూడా చాలామంది ఆలోచిస్తారు కనుక ఈరోజు డిమాండ్ కూడా చాలా ఎక్కువ ఉన్నదండి. సో ఈరోజు.
సార్.